యర్రగొండపాలెం పట్టణంలోని పలు వీధులలో నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రప్రదేశ్ కార్యక్రమంలో యర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వీధులలో ఉన్న చెత్తను ఆయన స్వయంగా ఊడ్చి ఎత్తారు. ఎరిక్షన్ బాబు మాట్లాడుతూ స్వచ్ఛాంధ్రప్రదేశ్ నినాదంతో యర్రగొండపాలెం నియోజకవర్గ ప్రజలు తమ వీధులను పరిశుభ్రంగా ఉంచుకునే బాధ్యత అందరిది అన్నారు. పంచాయతీ కార్మికులతో పాటు తాము కూడా తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని పిలుపునిచ్చారు. అనంతరం పంచాయతీ కార్యాలయ పారిశుద్ధ్య కార్మికులకు ఎరిక్షన్ బాబు గారు శాలువాలు, పూలదండలతో సన్మానం చేసి వారి సేవలను కొనియాడారు. అనంతరం పట్టణంలో స్వచ్ఛతా ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో మండల ఎంపీడీఓ శ్రీనివాసులు, పంచాయతీ కార్యదర్శి రాజశేఖర్ రెడ్డి, టీడీపీ కూటమి నాయకులు, పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులు పాల్గొన్నారు.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిదో చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, మూలేస్తుంటే పసుపు చెండెగరేస్తాం, దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.